Pushpa two trailer ఎలా అనిపించింది? టీజర్ నచ్చిందా? మీ లవ్ మ్యారేజ్ రిజిస్టర్ మ్యారేజ్ అంటే
కర్రలంజ కర్రలంజ బామ్మ బాగా పెట్ట ఫోన్.
టోపేసుకోమ్మా.
స్టార్ట్ చేద్దామా సార్?
Why not?
తగలబెట్టండి sir.
Pushpa two trailer ఎలా అనిపించింది? టీజర్ నచ్చిందా? నేను నేను అడుగుతా, మైక్ నేను పట్టుకో.
మైక్
పట్టుకో.
ఎంత పెద్ద ఎవరు నన్ను పెట్టినందుకు దేవుని కోటి వందనాలు, ప్రభు కోటి వందనాలు, బంగారు పాలు కోటి వందనాలు. నేను కూడా ఎందుకు వస్తున్నాయి కన్వర్టెం క్రిస్టియన్. ఏం ప్రభా నాకు ఇంత పెద్ద భారం పెట్టే ప్రభా, నా వయసు పెద్దగా వేస్తుంది, పొట్టిదాను కదా ప్రభు అంటే డమ్ము వస్తుంది ప్రభా అంటే నేను ఏడితే తన తటకలేడు ప్రభు. వెంటనే ఫోన్లోకి వస్తాడు ప్రభు.
మీ లవ్ మ్యారేజ్
What is that?
Prabhu ఫోన్లోకి వచ్చి మాట్లాడుతున్నావు. ఏమమ్మా జ్యోతమ్మా ఏడుస్తున్నావు ఎందుకమ్మా, నువ్వు ఏడితే నేను తటకలేమా? నాకు ఇష్టమైన
మీ మ్యారేజ్ ఎట్లా జరిగింది? మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
సుత్తెన కాక నా కొడుకు అరండి ఏ క్వశ్చన్ అడగండి.
చెప్పండి అమ్మా, మీ లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ చెప్పు.
నాది అరేంజ్ మ్యారేజ్, మంచి బంధము, మా ఆయన మంచి.
రిజిస్టర్ మ్యారేజ్ అంటే
కర్రల నీ పని పాట ఎప్పుడు పర్రపోతే తిరగన్నా నా కొడుకు లైన్ పట్టి నీ ముఠ కలిసి కొద్దిగా ఒక బతికేనా తెలంగాణ కొడుకే ఒరేయ్.
తిట్టవాడిని, ఆవు. నేను
నువ్వు గిట్ట తెలంగాణలో ఉన్నావు.
ఇప్పుడు బాగా ఓవర్ యాక్టింగ్ చేస్తుండ్రు.
వాడిని వేసేయాలి ఫస్ట్.
వేస్ట్ గాడు.
ఒరే నేనంటే మీకు అందరికి ఇష్టమా కదా?
ఇష్టం బామ్మ.
చెప్పన్నా మీ గురించి
బామ్మ ఇష్టం నువ్వంటే. I love బామ్మ.
బామ్మ. ఒరే ఏ నంజ కృప రాలేదే ఏమన్నా సీఎం సీఎం
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్ ఓవర్ యాక్షన్ ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
లే, లే. చెప్పు, మీ లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజా?
నాదే మ్యారేజ్, అదే మ్యారేజ్. నాకంటే ఒక కొడుకునిచ్చాడు మా ఆయనకు. మా సౌత్ లవ్ మ్యారేజ్ సౌత్లో
కాలు అరే ఆడు దొంగ, ఆడు ఎత్తుకోబోతాడు. ఆడు ఐమాక్స్ దగ్గర బాగుంటాడు. ఆడు చూసినా ఎప్పుడైనా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఒరే నీ నోరు కొద్దిగా మూసుకుంటావు ప్లీజ్ నాన్న.
మైక్ పైన.
ఏం సీఎం రేవంత్ రెడ్డి గారు మీరు వచ్చారు, బాగుంది. నువ్వు ఏం సర్వీస్ చేస్తున్నావు అన్న సీఎం రేవంత్ రెడ్డి గారు? నేను చాలా మంచివాడు, వచ్చినప్పుడు మంచి మంచి అనుకున్నా పోయి ఏయ్!
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
మీ రేవంత్ రెడ్డి గారు క్యాంపస్ లో కూర్చున్నానా? నా నేను ఫోన్ అయితే ఫోన్ ఎత్తలేదు.
ఫ్రీ బస్ పెట్టిండుగా నీకు.
ఇక్కడ
ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది.
ఎక్కేస్తున్నావా? ఇప్పుడే దిగినావా రన్నింగ్ లా?
అడ్డం పోతుంది.
అడ్డం పోయినా మొన్న అడ్డం పోలేవు మరి గుద్ది చంపితే మగధీరల
ఆడదాని దగ్గర నా ఫోటో తీసుకుని బతున్నారే కానీ ఏ లంచ్ కొడుకు రూపాయలు రాలేదు. ఏనా ఏ కరోనా కొడుకా బాగా పెట్ట ఫోన్.
తింగర్ నా కొడుకులందరూ నాకే తగులుతారు.
పొద్దున అయ్యలో అరే నాన్న సతాయిపోకండి.
ఈడొకడు తింగరదవ.
ఆ చేసిన ఏ నాన్న
ఆయన ఏమనలే.
బాగా ఓవర్ అయిపోతున్నాం బాబు.
తప్పే ఉంది, వయసులో ఉన్న వాళ్ళు చేసే పనే కైతే.
టోపీ
టోపీ వేసుకోమ్మా.
ఖతం, bye bye, tata, good bye, Gaya.